నమస్కారం. మీకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ప్రేమను పొందే మంత్రాన్ని చెప్తాను. ఇది మంచి మంత్రం అని చెప్పుకోవచ్చు, మనం తంత్రం అని కూడా చెప్పుకోవచ్చు, లేదా ఉపాయం అని చెప్పుకోవచ్చు. మీరు అది భార్యాభర్తల మధ్య ప్రేమ కావచ్చు, పిల్లలు మాట వినకుండా మారాం చేస్తుంటారు, గొడవ చేస్తుంటారు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత అస్సలు వినరు, అలాంటిది కావచ్చు. అలాగే ప్రేమికుల మధ్య ప్రేమ కావచ్చు. వారి కోసం చంద్రుడికి సంబంధించిన చిన్న ఉపాయం. మీరు పౌర్ణమి రోజు ఒక గాజు గ్లాస్ తీసుకోండి. అందులో మీరు మంచినీరు నిండా పోయండి. పోసేసిన తర్వాత చక్కగా నీళ్ళు పోసుకుంటారు కదా, చంద్ర కిరణాలలో పెట్టేసి నమస్కారం చేసుకోండి. ఓం చంద్రాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రాయ నమః ఇలా 27 సార్లు జపించి చంద్రుడికి చూయించుకొని నీళ్ళు మనసులో కోరుకోండి. నా భార్య లేదా నా భర్త, నా పిల్లలు లేదా నా ప్రియుడు, నా ప్రేమికురాలు ఎవరైనా కావచ్చు, వారికి ఈ నీళ్లు తాగించండి. వారితో పాటు మీరు కూడా తాగండి. మీ మధ్యలో ఒక మంచి బాండింగ్ ఏర్పడుతుంది, మీ మధ్యలో ప్రేమ ఏర్పడుతుంది. ఇది మంచి ఉపాయము, చిన్న ఉపాయం. దీనికి పెద్దగా ఖర్చుతో కూడుకునేది ఏమి కాదు. నమస్కారం.